ప్రత్యేక హోదా ఇవ్వని కారణంగానే తాము BJP నుంచి విడిపోతున్నామని చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. ఆయన విడిపోవటానికి అసలు కారణం ప్రత్యేక హోదానేనా లేక వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా?
దీన్ని కొంచెం ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. దీనికి మీకు సమాధానం చెప్పాలంటే 2014కి కొంచెం ముందుకి ఏదైతే ఆంధ్రప్రదేశ్ విభజన జరగాలి అని తెలంగాణలో టీఆర్ఎస్ నాయకత్వంలో పెద్ద ఎత్తున పోరాటం జరుగుతున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో సమైక్యాంధ్ర ఉద్యమాన్ని కూడా వివిధ రాజకీయ పక్షాలు టేకప్ చేయటం, ఇది ఒక మేనియాగా మారి ఇటు రాజకీయ పక్షాలతో పాటుగా ఎంప్లాయీస్, ఉద్యోగ సంఘాలు, విద్యార్థులు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయటం. అప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ తెలంగాణలో తెలంగాణ ఇచ్చే పార్టీగా, ఆంధ్రప్రదేశ్లో సమైక్యాంధ్రను సాధించే పార్టీగా రెండు చోట్ల రెండు రకాలుగా పోరాటం చేయటం. ఈ రాష్ట్రంలో ఉభయ రాష్ట్రాల్లో ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ రెండు కండ్ల సిద్ధాంతాన్ని ఒకదాన్ని ప్రకటించి, రెండు నాకు తెలంగాణ ఆంధ్ర రెండు కళ్ళు లాంటివి, ఈ సందర్భంలో ఇవ్వమని ఇవ్వద్దని నేను మాట్లాడను అని ప్రకటించి ఆఖరి నిమిషంలో ఇక తెలంగాణ విడిపోతాం ఖాయమనే తెలిసే పరిస్థితుల్లో తెలంగాణ విభజనకి నాకు అభ్యంతరం లేదని రాతపూర్వకంగా లెటర్ ఇచ్చిన ఇదే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు. ఆ రాసిన సందర్భంలో ఆంధ్రప్రదేశ్ విభజన సందర్భంగా ఆంధ్రప్రదేశ్కి ఆర్థికంగా ఇది కావాలని కానీ, హైదరాబాద్లో ఉన్న వాటా ఒక 10 సంవత్సరాలు నాకు కావాలని కానీ, హైదరాబాద్ నుంచి వచ్చే లాభంలో వాటా కావాలని కానీ, లేకపోతే రెవెన్యూ లోటు లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మారాలంటే ఏదైతే తెలంగాణలో మిగులు ఉంటున్నాయో దాన్ని ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాలని కానీ, పోలవరం ముంపు మండలాలను ఆంధ్రప్రదేశ్లో విలీనం చేయాలని కానీ ఏ రకమైన డిమాండు లేకుండా ఒకే వాక్యంతో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విభజనకి నేను అంగీకరిస్తున్నా అని ఒకే వాక్యంతో ఒక లెటర్ను పంపించిన దౌర్భాగ్యమైన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు చేశారు. అదే ఈ రోజున ఈ రకమైన మన పీఠముడి పట్టకు ఒక ప్రధానమైన కారణం. అయితే భారతీయ జనతా పార్టీ ఆ రోజు కూడా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ విభజన ద్వారానే సాధ్యమైద్ది అని ఒక పక్క ఆంధ్రప్రదేశ్లో సమైక్య ఉద్యమం జరుగుతుంటే భారతీయ జనతా పార్టీ ప్రత్యేక ఆంధ్ర ఉద్యమాన్ని మేము చేశాం. కొన్ని చోట్ల ప్రత్యేక ఆంధ్ర ఉద్యమకారులు మా మీద దాడులు కూడా చేయడం జరిగింది. విజయవాడలో మా కార్యాలయం మీద దాడి చేశారు, నెల్లూరులో మా కార్యాలయం మీద దాడి చేశారు, అనంతపూర్లో మా కార్యాలయం మీద దాడి చేశారు, విశాఖపట్నంలో మా కార్యాలయం మీద దాడి చేశారు, రాజమండ్రిలో మా కార్యాలయం మీద దాడి చేశారు.
అయినా వీటిని ఎదిరించి కూడా ఆంధ్రప్రదేశ్ విభజన ద్వారా మాత్రమే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందిద్ది అని కాంక్షించిన భారతీయ జనతా పార్టీ ఆ దిశగా విభజనకి అనుకూలంగా ఉండటమే కాకుండా విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్కి ఏమి కావాలా అని మాట్లాడిన ఏకైక పార్టీ అరుణ్ జైట్లీ పార్లమెంట్లో, అలాగే వెంకయ్యనాయుడు గారు రాజ్యసభలో చాలా స్పష్టంగా ఈ రాష్ట్రం విడిపోతున్న సందర్భంలో ఆంధ్రప్రదేశ్కి విభజన సమయంలో విడిపోతున్న సమయంలో అధిక ఆదాయాన్ని నష్టపోతుంది, అభివృద్ధిని నష్టపోతుంది, ఆంధ్రప్రదేశ్కి ఏమేం కావాలో. ఈ సందర్భంలోనే వెంకయ్యనాయుడు గారు స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఏదైతే నార్త్ ఈశాన్య రాష్ట్రాలకి నార్త్ ఈస్ట్ స్టేట్లకు ఉన్న ఫెసిలిటీస్ ఏదైతే బార్డర్ స్టేట్లకు ఉన్న ఫెసిలిటీస్ ఉన్నాయో ఈ రకమైన హక్కు ఆంధ్రప్రదేశ్కి కూడా కావాలా, ఇది 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు ఇవ్వాలని కూడా పోరాటం చేయడం జరిగింది. దీని ఫలితంగా ఏదైతే పోలవరం 100కి 100% కేంద్ర ప్రభుత్వం నిర్మాణం చేసే ప్రాజెక్టుగా ప్రకటించడం కానీ, 10 ఏళ్ళు ఉమ్మడి రాష్ట్రంగా ఉమ్మడి క్యాపిటల్గా హైదరాబాద్ను ఉపయోగించాలని కానీ, లేదా ఈ రెవెన్యూ లోటు విషయంలో కానీ, ఇవన్నిటి విషయాల్లోనూ కూడా కొంత స్పష్టత కేవలం భారతీయ జనతా పార్టీ ప్రతినిధులు పార్లమెంట్ రాజ్యసభలో ఉభయ సభల్లో నిలదీసిన కారణంగా మాత్రమే తప్ప కాంగ్రెస్ కానీ తెలుగుదేశం పార్టీ కానీ నోరు మెదపలేదు. నోటికి నల్లగుడ్డలు కట్టుకుని నోరు మూసు కూర్చున్నారు. నోరు తెరిస్తే ఇటు ఆంధ్రాలో వ్యతిరేకం అవుతావా, నోరు తెరిస్తే అక్కడ తెలంగాణలో వ్యతిరేకం అవుతాయని భయపడి అనే విషయాన్ని మొట్టమొదటి నేను స్పష్టం చేస్తున్నా. ఇదే సందర్భంలో ఆఫ్టర్ 2014 తర్వాత భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో రావటం, ఇక్కడ ఎన్డీఏ కూటమిలో భాగంగా తెలుగుదేశం అధికారంలోకి రావటం జరిగింది. ఇప్పుడు పరిశీలించినప్పుడు 14th finance commission చాలా స్పష్టంగా నార్త్ ఈస్ట్ స్టేట్లతో సహా ఏ రాష్ట్రానికి కూడా ప్రత్యేకమైన స్పెషల్ స్టేటస్ హక్కు అవసరం లేదు, అన్నింటినీ సమానంగా చూడవలసిన అవసరం ఉందనేది తేల్చిన పరిస్థితుల్లో, ఇక్కడ మాట ఇచ్చిన పరిస్థితుల్లో పేరు ఏదైనా లబ్ధి చేకూరాలా అనే ఒక ప్రధానమైన ఉద్దేశంతో డైరెక్ట్గా ఫైనాన్స్ మినిస్టర్ అరుణ్ జైట్లీ గారు చంద్రబాబు నాయుడు గారితో సంప్రదించి ఏదైతే ఈ 5 సంవత్సరాల్లో స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఉంటే ఆంధ్రప్రదేశ్కి ఎంత ఆదాయం వస్తుంది, దానికంటే ఎక్కువ నేను ఫైనాన్స్ ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నా, ఈ అకౌంటు మీరు లెక్కలేసి మీరు మా ఎంప్లాయీస్ ఫైనలైజ్ చేస్తే దాన్ని ఒక స్టేటస్గా నేను ప్రకటిస్తానని చెప్పడం, దానికి ముఖ్యమంత్రి గారు అంగీకరించడం, ఆయన ప్రకటించడం, ఆ జైట్లీ ప్రకటించిన ప్యాకేజ్ ఏదైతే ఉందో దీన్ని హర్షం వ్యక్తం చేస్తూ ఆయన అసెంబ్లీలో ధన్యవాదాలు చెప్తూ తీర్మానాన్ని కూడా చేయటం జరిగింది. ఇదంతా కూడా ఒక ఫెయిర్గా జరిగిన వ్యవహారం. కానీ తర్వాత రాజకీయంగా ఆయన ఆలోచించుకున్నప్పుడు నేను చేసే పరిపాలనలో జరిగే లొసుగు కారణంగా, ఎందుకంటే ఒక పక్క డ్వాక్రా రుణమాఫీ హామీ ఇచ్చి చేయలేని పరిస్థితి, కాపుల్ని బీసీల్లో చేరుస్తానని, వారికి 1000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఫండ్ ఇస్తానని అది చేయలేని పరిస్థితి. ఓ పక్క రైతు రుణమాఫీ మాఫీ కాని పరిస్థితి. అలానే అటు కేంద్రం 1500 కోట్లు క్యాపిటల్కి ఇచ్చిన తాత్కాలికమైన కన్స్ట్రక్షన్లే తప్ప పర్మనెంట్ డిజైన్లు కూడా చేయలేని పరిస్థితి. పోలవరం అగమ్యగోచరంగా 2016 దాకా మొదలెట్టిన కారణంగా అది ఒక పక్క అగమ్యగోచరంగా ఉన్న పరిస్థితి. రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో మొదలైన రాయలసీమ ప్రాజెక్టులు కానీ ఉత్తరాంధ్ర ప్రాజెక్టులు కానీ ఏది కూడా పూర్తిగా కేవలం 100-150 కోట్లు ఖర్చు పెడితే పూర్తయ్యే ప్రాజెక్టులు కూడా పూర్తి కాని దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో మారిన పరిస్థితుల్లో పొలిటికల్ మైలేజీ తీసుకోవాలంటే ఇక అభివృద్ధి ద్వారా నేను సాధ్యం కాదు, ఇది ఎవరో ఒకళ్ళ నెత్తి మీద వేయాలా. గతంలో ఎన్టీఆర్ నెత్తి మీద లక్ష్మీ పార్వతిని బూసిగా చూపించి ఎన్టీఆర్ నెత్తి మీద వేసి ఆయన ప్రభుత్వాన్ని నేను స్వాధీనం చేసినట్టుగానే రాబోయే ఎన్నికల్లో మోడీ నెత్తి మీద వేయాలన్న ప్రధానమైన ఉద్దేశంతో మరలా లేని స్పెషల్ కేటగిరీ స్టేటస్ని తీసుకొచ్చి ఈయన చాలా స్పష్టంగా మాట్లాడి మీడియాలో కానీ అసెంబ్లీలో కానీ, మీరెవరైనా నిరూపిస్తారా గత 10 సంవత్సరాలుగా స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఉన్న హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, ఏదైతే అరుణాచల్ ప్రదేశ్, ఈ రాష్ట్రాలు ఈ నార్త్ ఈస్ట్ స్టేట్లు ఏదైతే ఉన్నాయో ఇవి ఏం అభివృద్ధి చెందినాయి, మీరు ఎవరైనా రండి నాతోటి డిస్కషన్గా అన్న పెద్ద మనిషి ఇవాళ అభివృద్ధి ఆగిపోవటానికి కారణం స్టేటస్ అంటే మీరు క్యాపిటల్ పర్మనెంట్ క్యాపిటల్లో ఒక అసెంబ్లీ కూడా కట్టుకోలేని పరిస్థితి ఉంటాకి స్పెషల్ కేటగిరీ స్టేటస్ లేని కారణంగాన, పోలవరం 2016 దాకా మొదలెట్టలేకపోవటానికి కారణం స్పెషల్ కేటగిరీ స్టేటస్ లేని కారణంగాన, ఈ రాష్ట్రంలో ఇండస్ట్రియల్ కారిడార్ ప్రకటించి కూడా దాంట్లో ఒక కొత్త ఇండస్ట్రీని కూడా తేలేని పరిస్థితి రావటం స్పెషల్ కేటగిరీ లేని కారణంగాన, ఈ రాష్ట్రంలో రైతు రుణమాఫీని మీరు ప్రకటించి కూడా దాన్ని చేయలేని పరిస్థితి రావటానికి కారణం స్పెషల్ కేటగిరీ స్టేటస్ లేని కారణంగాన, డ్వాక్రా రుణమాఫీని మీరు ప్రకటించి కూడా చెయ్యని పరిస్థితి ఏదైతే ఉందో ఇది స్పెషల్ కేటగిరీ స్టేటస్ లేని కారణంగాన, మీరు ఏదైతే కాపులకి హామీ ఇచ్చిన నెరవేర్చుకోలేని పరిస్థితి ఏదైతే ఉందో ఇది స్పెషల్ కేటగిరీ స్టేటస్ లేని కారణంగాన, ఇవన్నీ కాదు, వాటినన్నింటినీ కప్పి పుచ్చుకుంటం కోసం, మభ్య పెట్టడం కోసం మళ్ళా స్పెషల్ కేటగిరీ స్టేటస్ను తీసుకొచ్చి ఇవాళ నరేంద్ర మోడీ గారిని ఒక బూచిని చూపించడం ద్వారా ఇవన్నిటిని కూడా మరుగున పరిచి మభ్యపరిచి లాభం చేకూర్చుకోవాలా, ఓటింగ్ తెలుగుదేశానికి అనుకూలంగా వచ్చే రకంగా మార్చుకోవాలనే ఒక ప్రయత్నం. రెండు, అభివృద్ధి గురించి మనం మాట్లాడినప్పుడు 10 సంవత్సరాల్లో పరిశీలించి నిర్ణయం తీసుకోవాల్సిన ఏదైతే 11 సెంట్రల్ ఇన్స్టిట్యూషన్స్ 10 సంవత్సరాల సమయం ఉన్న ఈ 5 సంవత్సరాల లోపులోనే అన్నీ ప్రారంభించడం జరిగింది. అలానే అవన్నీ కూడా వేగవంతంగా కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఐఐఎం విశాఖపట్నం కేవలం 6 మాసాలు కూడా కాల సైట్ని చూపించి ఇంకా దాన్ని పూర్తి రికార్డెడ్గా బదలాయింపు ఇంకా జరగల. 6 మాసాలు కూడా అవ్వాల. అంటే 4.5 సంవత్సరాలు కేవలం ఒక సైట్ని ఫైనలైజ్ చేయలేని అసమర్థతతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందా? NIT National Institute of Technology Tadepalligudem compound wall ఏదైతే ల్యాండ్ అయ్యాక కాంపౌండ్ వాల్ కట్టి దాన్ని పొజిషన్ ఇవ్వాలా, సెంట్రల్ సిస్టమ్ ప్రకారం ఇవ్వాలి. ఇస్తే వాళ్ళ పొజిషన్ తీసుకోగానే పని ప్రారంభించుకుంటారు బిల్డింగ్స్కి. ఈ కాంపౌండ్ వాళ్ళకి అయిన ఖర్చు ఏదైతే ఉందో అది ఆ శాఖ రీఎంబర్స్ చేద్ది. 3.5 సంవత్సరాల్లో కాంపౌండ్ వాళ్ళు నిర్మాణం చేయాల. మీరు ఏదైతే చాలా గర్వంగా పట్టిసీమ నేను 8 మాసాల్లో కట్టా, 10 మాసాల్లో ఈ తాత్కాలిక సెక్రటేరియట్ కట్టాననే మీరు, లేదా ఒక రోజులో 1,00,000 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వేసి గిన్నిస్ బుక్ రికార్డ్ ఎక్కారని ఈ ప్రభుత్వం ఆఫ్టర్ ఆల్ ఒక కాంపౌండ్ వాళ్ళు కడతాకే 3.5 సంవత్సరాల సమయం సరిపోలేదు, పూర్తి కాల. కానీ సందర్భంలో ఎన్ఐటి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయలేని పరిస్థితి వచ్చింది. 3.5 సంవత్సరాల తర్వాత మాత్రమే అది ప్రారంభించుకుని కన్స్ట్రక్షన్ ప్రారంభిస్తే 199 కోట్ల రూపాయలు మొదటి ఫేజ్ 6 నెలల్లోనే పూర్తి చేసి 160 కోట్ల రూపాయలు సెకండ్ ఫేజ్ శరవేగంగా పనులు జరుగుతూ ఈ రెండు కలిపి రేపు ఆగస్టు లోపల పూర్తయి నూతన భవనాల్లోకి స్టూడెంట్స్ వెళ్తా సిద్ధంగా ఉన్నారంటే మీరు కనకదుర్గమ్మ వారధికి బెంజ్ సర్కిల్ దగ్గర ఉన్న కన్స్ట్రక్షన్ జరిగే నేషనల్ హైవే ద్వారా కన్స్ట్రక్షన్ చేసే ఫ్లైఓవర్కి మధ్యనున్న వ్యత్యాసం రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి. అలాగే ఎన్ఐటి తాడేపల్లిలో కాంపౌండ్ వాళ్ళు కడతాక 3.5 సంవత్సరాలకు చాలకపోతే కేవలం 8 నుంచి 10 మాసాల లోపల 300 కోట్ల రూపాయలతో టోటల్గా క్వార్టర్స్, స్టాఫ్ రూమ్స్, స్టూడెంట్కి సంబంధించిన ఈ class rooms, laboratories, student hostels మొత్తం నిర్మాణం అవుతున్న పరిస్థితి ఏదైతే ఉందో ఇది పని విధానంలో తేడా. అలానే అభివృద్ధి గురించి చూసినప్పుడు దేశంలో అత్యధికంగా అర్బన్ హౌసింగ్ 10 లక్షల పైన గృహాల్ని దేశం మొత్తం 45 లక్షలు అయితే ఆంధ్రప్రదేశ్కి ఒక్కదానికే 10 లక్షల కంటే 12 లక్షల హౌసెస్ని ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన పరిస్థితి. అంటే సుమారుగా 1/4 25% ఆంధ్రప్రదేశ్కి ఇచ్చింది చాలా స్పష్టంగా మనకు కనపడుతుంది. ఎంజీఎన్ఆర్జీఎస్ దేశం మొత్తం 40,000 కోట్లు అయితే ఆంధ్రప్రదేశ్కు ఒక్కదానికే సుమారుగా 12,000 కోట్ల రూపాయలు పైన ఇచ్చిన పరిస్థితి. ఇవన్నీ కనుక మనం గమనించినప్పుడు నేషనల్ హైవేస్ గడ్కరీ గారు గత మాసంలోనే ఆకివీడుకు వచ్చిన సందర్భంలో ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు, సాగర్మాల ప్రాజెక్టు కింద కానీ, నేషనల్ హైవేస్ కింద కానీ, వాటర్ వేస్ కింద కానీ, లేకపోతే 13th 14th finance commission నిధులు కానీ, లేకపోతే రెవెన్యూ లోటు కానీ, లేదా వెనుకబడిన ఏదైతే జిల్లాల అభివృద్ధి కోసం ఇచ్చే నిధులు కానీ, ఏ రకంగా అయినా క్యాపిటల్ కోసం ఇచ్చిన నిధులు కానీ, అమృత పథకంలో ఇచ్చిన నిధులు కానీ, ఈ నిధులన్నింటినీ కానీ, స్వచ్ఛ భారత్లో ఇచ్చిన నిధులు కానీ, ఈ నిధులన్నీ కలిపితే 10 లక్షల కోట్ల కంటే ఎక్కువ ఇప్పటికే ఆంధ్రప్రదేశ్కి కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. నేను ఛాలెంజ్ చేస్తున్నా, మీరు ఎవరైనా థర్డ్ పార్టీ ఎంక్వైరీని రాష్ట్ర ప్రభుత్వం వచ్చినా, నాతోటి డిబేట్కి వచ్చినా నేను చూపించడానికి సిద్ధంగా ఉన్నానని ఛాలెంజ్ చేస్తే దాని మీద ఈ రోజు దాకా కూడా మాట్లాడలే పరిస్థితి ఏదైతే ఉందో, ఇచ్చింది చెప్పకుండా ఏదైతే ఒక అపవాదిని మోడీ గారి మీద వేయటం, ఎందుకంటే క్లారిటీగా మనం ఒక్కసారి కనుక ఆలోచించగలిగితే నరేంద్ర మోడీ ఎంత చిత్తశుద్ధితోటి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఉన్నాడంటే, ఆయన ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి వెంటనే మొట్టమొదటి గమనించిన విషయం, కేంద్ర నిర్మించే ప్రాజెక్టుగా ఒక పక్క పోలవరాన్ని ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం బైఫర్కేషన్ యాక్ట్లో చేర్చుతూనే పోలవరం కారణంగా ముంపుకి గురయ్యే మండలాలు ఏదైతే ఉన్నాయో ఈ మండలాలను తీసుకెళ్లి తెలంగాణలో పెట్టారు. దీని కారణంగా అవి ముంపు వస్తాయి కనుక తెలంగాణ గొడవ చేద్దే, ఆంధ్రలో ప్రాజెక్టు కట్టక్కర్లా. ఈ రకమైన అతి తెలివి రాజకీయాన్ని వాళ్ళు చేస్తే ఒకవేళ తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి నష్టం వచ్చినా, ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ కేవలం చిన్న పార్టీగా ఉన్న పరిస్థితిలో లాభం లేకపోయినా, ఎక్కడైతే అభివృద్ధికి అవసరం సముద్రంలో పోయే నీళ్ళని అక్కడ వినియోగించుకునే పరిస్థితి ఉంది. తద్వారా అటు ఆంధ్రప్రదేశే కాకుండా పక్కనున్న అవసరమైతే తెలంగాణ, అట్లానే కర్ణాటక కూడా ఉపయోగించుకోగలిగిన, ఒరిస్సా కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంటుంది కనుక ఇక్కడ ప్రాజెక్ట్ అవసరమని భావించాడు. ముంపు మండలాలను ఆంధ్రప్రదేశ్లో విలీనం చేస్తూ మొదటి క్యాబినెట్లోనే దాన్ని ఆర్డినెన్స్ చేసి వెంటనే పార్లమెంట్లో, మొదటి పార్లమెంట్లో చట్టం చేయటం జరిగింది. అంటే ఇది నరేంద్ర మోడీ యొక్క కమిట్మెంట్. దీన్ని ఎక్కడ కూడా ప్రచారం చేయలే. ప్రచార ఆర్భాటానికి దూరంగా పనిచేసే నాయకుడిగా అక్కడుంటే 40 సంవత్సరాల అనుభవంలో ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా ఏదైతే అమలాపురం ట్యాక్సీ నడిపే డ్రైవర్ ఎవరైతే ఉన్నాడో అతను గ్రాఫిక్స్తో ఉన్న పోస్టర్ను చూసి, ఆ హోర్డింగ్ని చూసి అది నిజమని భ్రమించే పరిస్థితి ఎట్లా ఉందో అలానే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి లేనట్టుగా నరేంద్ర మోడీ గారు 10,000 పైచిలుకు, 12 లక్షల పైచిలుకు అర్బన్ హౌసింగ్ ఇచ్చిన, 5 లక్షల పైచిలుకు రూరల్ హౌసింగ్ ఇచ్చిన, ఇవాళ చంద్రన్న పల్లెబాటు మీదుగా 100కి 100% MGNREGS నిధులతో మనం అభివృద్ధి చేసుకునే పరిస్థితి ఉన్నా, టోటల్గా కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతో పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతున్నా ఎక్కడా లేదనే ఒక వాతావరణం, 7 స్టార్ ఫెసిలిటీ ఉన్న బస్సులో పడుకుని పల్లె వెలుగులో పడుకున్న ఫీలింగ్ని ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో మీరు ఎట్లా అయితే కలిగించారో అట్లాంటి అపోహ మాత్రమే తప్ప చిత్తశుద్ధితో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పనిచేస్తున్న విషయం ఏ మాత్రం కొద్దిగా ఆలోచించిన వ్యక్తులకైనా చాలా స్పష్టంగా అవగాహన కలుగుద్ది.